Zimbabwe South Africa మధ్య జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో కెప్టెన్ wiaan Mulder తీసుకున్న నిర్ణయం ప్రపంచాన్నే షాక్కు గురిచేసింది. బులవాయో వేదికగా జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో ట్రిపుల్ సెంచరీ చేశాడు ముల్డర్. 367 పరుగులు చేసి సౌత్ ఆఫ్రికా నుండి హైయెస్ట్ స్కోరర్గా నిలిచాడు. ఈ క్రమంలోనే 400 పరుగులు చేసి రికార్డ్ బ్రేక్ చేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చాడు. అందుకు బలమైన కారణం ఉందంటూ మ్యాచ్ తర్వాత చెప్పుకొచ్చాడు సౌత్ ఆఫ్రికా కెప్టెన్. 2004లో ఇంగ్లాండ్ వెస్టిండీస్ మధ్య జరిగిన టెస్ట్ మ్యాచ్లో Brian Lara 400 పరుగులు చేశాడు. ఆ రికార్డును ఇప్పటి వరకు ఎవ్వరూ బ్రేక్ చేయలేదు. ఇప్పుడు కెప్టెన్ ముల్డర్ ఆ రికార్డ్ బ్రేక్ చేస్తాడని అందరూ అనుకున్నారు. 367 పరుగులు చేసి ఇన్నింగ్స్ను డిక్లేర్ చేశాడు. ఇంకో 34 పరుగులు చేసుంటే లారా చేసిన 400 పరుగుల రికార్డును ముల్డర్ బ్రేక్ చేసి ఉండేవాడు. అయితే లారా ఒక లెజెండ్ అని, అందుకే తనకు ఆ రికార్డు బ్రేక్ చేయడం ఇష్టం లేదని ముల్డర్ చెప్పుకొచ్చాడు. కొన్ని రికార్డులు అలా ఉంటేనే బాగుంటుందని, తనకు మరోసారి అవకాశం వచ్చినా కూడా లారా కోసం వదిలేస్తానని ముల్డర్ చెప్పుకొచ్చాడు. లారా రికార్డు అలానే ఉండేందుకు తాను ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పాడు South Africa captain Wiaan Mulder.